Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఒకటవ థెస్సలొనీకయులకు ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తే, సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొంచున్నాను. మరియు ఒకరితోనొకరు సమాధానముగా ఉండుడి. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనకు బోధిస్తున్న దైవజనుల విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే వారు మన కొరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎక్కువ మీ ఒక్కొక్కరి కొరకు, ఒక్కొక్కరి అవసరతల కొరకు వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. అదే సమయంలో మరి దైవజనులు సంఘాన్ని ఏ విధంగా మరి బలపరచాలి, ఏ విధంగా వారిని ప్రోత్సహించాలని అనేక విధాలుగా వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి దేవుని యొక్క వాక్యమును సిద్ధపాటు కలిగి మీకు బోధిస్తూ ఉంటారు. సో ఇలాగ దైవజనులు సంఘాలను ప్రేమించి వారు ఎంతో ప్రయాసపడుతూ కష్టపడుతూ ఉన్నారు కదా. సో వారు ప్రభు వారిని మనం గౌరవించాలి, సన్మానించాలి. ప్రభువునందు మనకి పైవారిగా వారు ఉన్నారు కాబట్టి వారు పడుతున్న ప్రయాసకు తగినట్లుగా మనము ప్రవర్తించాలి. మనం మనకి బుద్ధి చెప్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు, దేవుని వాక్యము ద్వారా మనల్ని ఆదరిస్తూ ఉంటారు, ధైర్యపరుస్తూ ఉంటారు కదా. సో ఎన్నో విధాలుగా మనము ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందినట్లు దైవజనులు మన కొరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. సో అలాగ ప్రయాసపడుతూ ఉన్న దైవజనులు మనల్ని ప్రోత్స అన్ని విషయాల్లో మనం ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎక్కడైనా మనలో తప్పు కనిపించినప్పుడు మనకి దిద్దుబాటును చేస్తూ ఉంటారు. అలా దిద్దుబాటు చేసే ఆ దైవజనులు మనల్ని ప్రేమించి ఆదరించి మనల్ని మరి అన్ని విషయాల్లో, మరి ఫిజికల్ విషయాలలో, అన్ని విషయాల్లో కూడా మనము ఆధ్యాత్మికంగా ఉండాలని, ఈ లోకంలో అన్ని సౌఖ్యాలతో మన అవసరతలన్నిటి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు కదా. సో మరి అలా ప్రార్థనలు చేస్తూ మనల్ని ప్రోత్సహించి మనం బలపరుస్తున్న ఆ దైవజనులు ఎప్పుడైనా మనకు బుద్ధి చెప్పినప్పుడు, ఎప్పుడైనా మనల్ని గద్దించినప్పుడు ఏ విధంగా మనం తీసుకుంటూ ఉంటాం? నువ్వు చాలా మంచోడివి, నువ్వు మంచి మంచి పనులు చేస్తున్నావంటే చాలా ఐస్ అయిపోతాం. నానా ఇందులో ఇది తప్పు ఉంది, ఇది ఎలా చెయ్యొద్దు అన్నామంటే చాలు, చాలా నొచ్చుకుని నన్ను ఎందుకనాలి అన్నట్టుగా వ్యతిరేకమైన మనస్సును మనం కలిగి ఉంటాం. కానీ దేవుని వాక్యం మనకు చెప్తున్నది ఏంటి అంటే, ప్రభువునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పున్న చెప్పుచు వారిని చెప్పుచున్న వారిని మన్నన చేసి మన్నన చేసి వారిని గౌరవించాలి. వారు చేస్తున్న పని, వారు పడుతున్న ప్రయాసను బట్టి వారిని ప్రేమగా చూడాలి, వారిని ఎక్కువగా మనము ఘనపరచాలంట. అదే సమయంలో సంఘములో కూడా ప్రతి ఒక్కరము ఒకరిని ఒకరు మరి ఘనపరుచుకుంటూ ఒకరిని ఒకరు మనం ప్రేమతో సమాధానముతో మనం ఉండాలి. దైవజనుల మనం గౌరవాన్ని ప్రేమను కలిగి ఉండాలి. అలాగే మన విశ్వాసంలో కూడా ఒకరికి ఒకరు గౌరవించుకుంటూ మన్నన చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము మనకు స్పష్టంగా చెబుతూ ఉన్న మాట ఏంటంటే, విశ్వాసులను సరిదిద్దడానికి ప్రోత్సహించడానికి నాయకులు ఎంతో ఎంతో బాధ్యతను వహిస్తూ ఉంటారు. దైవజనులు ఎంతో బాధ్యతను వారు మరి భరిస్తూ ఉంటారు. మన కొరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. మనం అస్సలు ఆలోచించం, ఎప్పుడు నెపాలు వేయడానికే, మనల్ని ప్రేమించినంతసేపు లేదంటే మనము మనల్ని ప్రోత్సహించి మనల్ని బలపరుస్తూ ఉన్న అంతసేపు చాలా హ్యాపీగా ఉంటాం. దిద్దుబాటు చేయవలసి వచ్చి దిద్దుబాటు చేసిన హెచ్చరించిన మనం చాలా రివర్స్ అయిపోతూ ఉంటాం. కానీ వాక్యం స్పష్టంగా చెప్తున్న మాట, మీరు ప్రభువునందు మీకు పైవారిగా ఉన్న వారి విషయంలో, మీకు బుద్ధి చెప్తున్న వారి విషయంలో మన్నన చేయండి, ప్రేమతో మిక్కిలి ఘనముగా వారిని ఎంచండి. ఇది దేవుని వాక్యం చెప్తున్న మాట, మనుషులు మనకు చెప్తున్న మాట కాదు, దేవుని వాక్యం. కాబట్టి దైవజనులను మనం గౌరవించాలి, ప్రేమించాలి. మనల్ని ఆదరించి ధైర్యపరిచినప్పుడు మనం ఎంత సంతోషంగా వారి మాటలు మనం తీసుకుంటూ ఉంటామో, గద్దించినప్పుడు బుద్ధి చెప్పినప్పుడు కూడా అది మన యొక్క క్షేమము కొరకే అనే విషయాన్ని ఆలోచించి మనం అప్పుడు కూడా వారిని ఎంతో మిక్కిలి ఘనముగా ఎంచండి. అది ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం. కాబట్టి ఈ రోజున దైవజనులందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దైవజనుల యొక్క క్షేమము కొరకు, భద్రత కొరకు ప్రార్థన చేద్దాం. దైవజనులు మనల్ని గద్దించినప్పుడు, మనకు బుద్ధి చెప్పినప్పుడు, మనల్ని సరిచేస్తూ ఉన్నప్పుడు సంతోషంతో రిసీవ్ చేసుకుందాం. మళ్ళా మనం వారిని గౌరవిద్దాం. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు బలపరచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, దైవజనుల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
నాయన వారెంతో ప్రభువా మీ యందు ప్రభువునందు మిక్కిలి వారు ప్రయాసపడుతూ ఉన్నారు. ఎలాగైనా కొన్ని ఆత్మలు రక్షించాలని వారు ప్రయాసపడుతూ ఉన్నారు. నాయన సంఘానికి వస్తున్న విశ్వాసులందరి కొరకు వాళ్ళు ప్రార్థనలు చేస్తూ తండ్రి, అదే సమయంలో ప్రభువ వారు ఒక్కొక్కరి కొరకు తండ్రి కుటుంబాల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా వారిని ఏ విధంగా బలపరచాలి, నీ రాజ్య వారసులుగా ఎలా తయారు చేయాలని వారి కొరకు ఆలోచించి ఎన్నో కార్యక్రమాలు చర్చిలో పెడుతూ ఉంటారు. నాయన బిడ్డలను కనికరించండి, విశ్వాసాలను కనికరించండి. నాయన దైవజనులను అర్థం చేసుకునే మనస్సును మీరు వారికి అనుగ్రహించండి. వారి కొరకు ప్రయాసపడుతున్న ప్రయాసను నాయన విశ్వాసులు గుర్తించుటకు సహాయం చేయండి. దైవజనులు ఘనపరుచున్నట్లుగా నీ కృపను ప్రభువా ప్రతి విశ్వాసికిని అనుగ్రహించండి. అదే సమయంలో ప్రభువా విశ్వాసులు దైవజనులు గౌరవించాలి. అలాగే విశ్వాసులు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరినొకరు ఘనంగా ఎంచుకోవాలి. అటు విధంగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.